బనగానపల్లెలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. బనగానపల్లె పట్టణంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పోలీస్ స్టేషన్, మండల తహసీల్దార్ కార్యాలయం, విశ్రాంత ఆర్మీ ఉద్యోగుల కార్యాలయం మరియు టంగుటూరి సీనయ్య కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరణ జరిగింది. సిఐ ప్రవీణ్ కుమార్, తహసీల్దార్ నారాయణ రెడ్డి, టంగుటూరి సీనయ్యలు దేశ ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. పట్టణంలోని పాఠశాల విద్యార్థులు మువ్వెన్నెల జెండాలతో భారీ ర్యాలీ నిర్వహించారు.
सलामी चेस्ट।
బాబు, ఇంకొక పెన్ను కావాలి.
कंधे चेस्ट। इंडिपेंडेंस डे पताका के लिए गार्ड हाजिर है सर। पताका शुरू। जनरल सैल्यूट, सलामी चेस्ट।
Good morning and happy Independence to all అండి. ఈరోజు మనం వచ్చేసి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటా ఉన్నాము. ఇదే రోజు మన ఎర్రకోటలో మన ప్రధానమంత్రి గారు, మన ఉండవల్లిలో సీఎం గారు, అట్లే ఇట్లా మన జిల్లాలో వచ్చేసి మన మినిస్టర్ గారు కూడా ఈరోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా పాల్గొని దీన్ని విజయవంతంగా చేస్తూ ఉన్నారు. అయితే ఇదే కార్యక్రమాన్ని మన ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము హర్ ఘర్ తిరంగా అని చెప్పేసి ఒక కార్యక్రమం స్టార్ట్ చేసేసి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా మన స్వాతంత్రం రావడం వల్ల వచ్చిన ఇది ఏముంది, దానివల్ల వచ్చిన ఫలితాలు మనం ఏ విధంగా అనుభవిస్తామనే విషయాన్ని ప్రతి ఇంటికి తిరిగి ఈ గొప్పతనం చెప్తా ఉన్నారు. అయితే మనం ప్రతిసారి ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నప్పటికీ ఎందరో ఈ స్వాతంత్ర సమరయోధులు ఎన్నో కాలాల పాటు, ఒక నాలుగు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ ఇండియా కంపెనీ కావచ్చు, బ్రిటిష్ ప్రభుత్వం కావచ్చు, వాళ్ళ తరపున ఎంతోమంది త్యాగమూర్తులు చాలా పోరాటం చేసి మనకి స్వాతంత్రాన్ని అందించారు. అయితే ఇప్పటికీ కూడా చాలా మందికి గ్రౌండ్ లెవెల్లో ఉండే, రూరల్లో ఉండే ఈ బడుగు బలహీన వర్గాలకు ఇప్పటికి కూడా ఈ స్వాతంత్ర అభివృద్ధి ఫలాలు అనేవి ఇంకా దక్కడం లేదని చెప్పేసి నా అభిప్రాయము. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కొంచెం తెలుసుకొని ఈ దీని వల్ల ఇంకా ఎవరికైతే ఇంకా ఇటువంటి ఫలాలు అందట్లేదు వాళ్ళకందరికీ కూడా అందే విధంగా అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, సమాజం కావచ్చు, ప్రతి ఒక్కరూ దీనికి ఈ అభివృద్ధి వాళ్ళ అభివృద్ధికి కానీ మిగతా వాటి విషయాల్లో కూడా తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఈ బనగానపల్లె ప్రజలకు, మన అధికారులకు అందరికీ కూడా మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి జై. హింద్. భారత్ మాతా కి, భారత్ మాతా కి జై హింద్.
అందరు సెల్యూట్ కొట్టారు. అరే నాగకుండా కొట్టరని.
కుర్చీ పక్కన అదే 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 చప్పట్లు కొట్టదు సార్, చప్పట్లు కొట్టదు. తెలుగు జనగణమన
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధ గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల ఉచ్చల జలధి తరంగ.
తవ శుభ నామే జాహే, తవ శుభ ఆశిష మాగే, గావే తవ జయ గాథా, జనగణ మంగళ.